బ్యాక్ యార్డ్లో మీకు ఒకటి చూపిస్తారండి. ఎండ వచ్చిందని బయటికి వచ్చిన చూస్తే ఇక్కడ నిమ్మకాయ రాలిందేమో అనుకున్నా. అనుకొని దగ్గరకు వచ్చి చూస్తే ఇది జామకాయ. ఈ Pineapple guava అన్నాం కదా, అది ఈ జామకాయ. ఇది ఎట్లుందో కట్ చేసి చూద్దాం ఇప్పుడు మనం. మెత్తగా అయిపోయింది. ఇంతవరకు అయితే ఫస్ట్ చూస్తున్నా, ఎప్పుడు చూడలేదు అసలు ఈ పండు పేరు కూడా వినలేదు, ఫస్ట్ టైం వినడము. ఎట్లుంది? జామకాయ లాగుందా? లోపల వేరే అనిపిస్తుంది కదా. టేస్ట్ టేస్ట్ చూడు,
నువ్వు చూడు ఫస్ట్.
నేను చూస్తా. ఒక విధమైన ఏంటి
సీతాఫలం, సీతాఫలం టేస్ట్ వచ్చింది నాకు.
పుల్ల ఉంది, పుల్లగుంది,
లోపల సీతాఫలం లాగా ఉంది గుజ్జు.
తొక్క పుల్లగుంది, గుజ్జు తీయగుంది. అబ్బా చూసిండ్రా, కొత్త ఫలం ఇన్వెంటెడ్. ఇన్వెంటెడ్ కాదు నా వరకు, నాకు దేశానికి లోకానికి అంత కాదు.